నమస్తే, welcome to Telugu popular T V. Pushpa two పై అంతకంతకు హైప్ పెరుగుతూనే పోతోంది. నిన్న విడుదలైన పుష్ప పుష్ప సాంగ్ మొత్తం బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. విశేష ఆదరణ దక్కించుకుంటుంది. పుష్ప సాంగ్లోని ఓ స్టెప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ షూ స్లిప్పింగ్ స్టెప్ అనుకరిస్తూ పలువురు వీడియోలు చేస్తున్నారు. పుష్ప పార్ట్ వన్లో దేవిశ్రీ స్వరపరిచిన శ్రీవల్లి సాంగ్ ఫ్యాన్స్కి పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సదరు సాంగ్లో అల్లు అర్జున్ ఓ స్టెప్ వేస్తూ కాలికి ఉన్న చెప్పు జారవిడుస్తాడు. అదే తరహాలో స్టెప్ pushpa two సాంగ్లో కూడా అల్లు అర్జున్ ట్రై చేశాడు. ఒక కాలికి ఉన్న షూ జారవిడిచి ఒంటి కాలిపై డాన్స్ చేస్తూ మరలా షూను ధరించి స్టెప్ వేశాడు. పుష్ప పుష్ప సాంగ్లోని ఈ స్టెప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అతి తక్కువ సమయంలో ఆదరణ దక్కించుకున్న ఈ సాంగ్కి కొరియోగ్రఫీ ఎవరు అందించారనే చర్చ మొదలైంది. కాగా pushpa two చిత్రంలోని సాంగ్స్కి ప్రేమ్ రక్షిత్, గణేష్ ఆచార్య, విజయ్ పోలాకి, శ్రేష్ఠి వర్మలు కొరియోగ్రఫీ అందిస్తున్నారు. పుష్ప పుష్ప సాంగ్ ను విజయ్ పోలాకి కంపోజ్ చేసినట్లు తెలుస్తోంది. ఇటీవల గొప్ప విజయాలు సాధించిన బేబీ, హాయ్ నాన్న, మ్యాడ్ చిత్రాలకు ఆయన పనిచేశారు. అలాగే బబుల్ గమ్, భాగ్సాలే చిత్రాలకు కొరియోగ్రఫీ అందించారు. పుష్ప పుష్ప సాంగ్ సక్సెస్ నేపథ్యంలో విజయ్ పోలాకి ఆఫర్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. పుష్ప చిత్రానికి సంగీతం అందించిన దేవిశ్రీ ప్రసాద్ పుష్ప టూకి సైతం మ్యూజిక్ దర్శకుడిగా పనిచేస్తున్నాడు. పుష్ప పుష్ప సాంగ్ కి ఆయన ఇచ్చిన స్వరాలు అద్భుతంగా ఉన్నాయి. మాస్ బీట్ తో సాగాయి. చంద్రబోస్ సాహిత్యం అందించారు. pushpa two world wide ఆరు భాషల్లో ఆగస్టు పదిహేనున విడుదల కానుంది. మైత్రి మూవీ మేకర్స్ దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నారు. అల్లు అర్జున్ కి జంటగా రష్మిక మందాన నటిస్తోంది. సునీల్, అనసూయ, రావు రమేష్ కీలక రోల్స్ చేస్తున్నారు. pushpa two record స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందని సమాచారం. ఈసారి పుష్ప వంద కోట్ల వసూళ్లు కొల్లగొట్టడం ఖాయమంటున్నారు.